Case and base.
Sir tickets రేట్స్పై టాలీవుడ్లో టెన్షన్. ఎందుకంటే సంక్రాంతికి పెద్ద సినిమాలు 3 రిలీజ్ అవుతున్నాయి. ఈ టైంలో ఈ పుష్ప అలజడి వాటికి పూర్తిగా ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి నిర్మాతలు లబోదిబోమంటున్నారని వాళ్ళు ఏదో ప్రత్యేక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం ముందు చెప్పడానికి. ఇంక రేవంత్ రెడ్డి గారు ఒకసారి డిసిషన్ తీసుకున్న తర్వాత ఏదైనా టాలీవుడ్కి ఇది పెద్ద ఎఫెక్టే అనుకోవచ్చండి.
అంటే ఇది ఒక ఝలక్, అంటే అనుకోని కుదుపు లాంటిదే ఇది, షాక్. అందులో ఇంకా దాదాపు దగ్గరకు వస్తున్నప్పుడు ఈ మధ్య దిల్ రాజును TFDC film development corp chairman కూడా చేశారు.
పెట్టారు
ఆయన అన్ని వర్గాలతో దగ్గరగా ఉన్నారు. ఆయన సినిమాలే ఇప్పుడు వచ్చే 3 సినిమాల్లో కూడా ఆయనకు సంబంధం ఉంది.
3 సినిమాలు.
ఇలాంటప్పుడు ఏదో ఎంకి పెళ్ళి సుబ్బి ప్రాణానికి వచ్చింది అన్నట్టుగా, ఎంకి పెళ్ళి సుబ్బి ప్రాణానికి వచ్చినట్టు ఈ వివాదం కాస్త దేనికి వచ్చింది.
అవును,
మరి ఏ విధంగా అయినా దిల్ రాజు లాంటి వాళ్ళు కొంత కన్విన్స్ చేసి ఒక మాట మటుకు చెప్పొచ్చు. మరి విపరీతంగా రేట్లు పెంచేసి లేదా ఎన్ని షోలు అర్ధరాత్రి 1 గంటకు 3 గంటలకు ఇలాంటివి కొంత రెగ్యులేట్ చేయొచ్చు, కొంచెం రెగ్యులేట్ చేయొచ్చు, కొంచెం రిస్ట్రైన్ చేయొచ్చు.
చేయొచ్చు.
అంటే కొంచెం క్రమబద్ధీకరించడం, కొంచెం దాన్ని నియంత్రించడం వరకు చేయొచ్చు. కానీ మొత్తంగా మొన్న ఇచ్చిన అనుమతి నీజర్క్ రియాక్షన్ అంటారే, వెంటనే ఏదో అప్పటికప్పుడు హడావుడిగా తీసుకునే ప్రతిస్పందనలాగా మటుకు అది ఉండకూడదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంబంధిత మంత్రి గట్టిగా చెప్తున్నారు. ముఖ్య రేవంత్ రెడ్డి స్వయంగా సభలో ప్రకటించేశారు. పరిశ్రమ పెద్దలు మాట్లాడి దీన్ని కొంచెం సర్దుబాటు చేస్తారేమో మనం చూడాలి. దీర్ఘకాలంలో ఇలాగే ఉంటుందని నేను అనుకోను. తప్పకుండా ప్రభుత్వం ఏదైనా కొన్ని మినహాయింపు, అనేక పద్ధతులు ఉంటాయి.
అవును
మనలాంటి డ్రాఫ్ట్స్ పీపుల్ ఉంటారు. ఆ డ్రాఫ్ట్ అలా కాకుండా ఇలా రాసి కొంత వెసులుబాటు కలిగించే అవకాశం ఉంటుంది.
అవును
రావాలి అని కూడా నేను కోరుకుంటున్నాను. కానీ అదే సమయంలో దాన్ని తమ లాభాల కారణంలాగా చేసుకొని రేట్ల పెంపు మీద ఆధారపడి లెక్కలు వేసుకోకుండా సినిమా యొక్క బలము, కథా బలము, ప్రేక్షక ఆదరణ, దానికి ఇది అడిషన్, ఇది ఇన్సెంటివ్, ఇది బోనస్.
అవును
రేట్ల పెంపు అయినా బెనిఫిట్ షోస్ అయినా అవి ఇన్సెంటివ్ లాంటివి, బోనస్ లాంటివి, లేకపోతే అంతేకాని దాన్ని ప్రధానంగా చేసుకోవడంతో ఇప్పుడు అది తగ్గిస్తే ఏమవుతుంది ఇలాంటి చర్చలు వచ్చాయి. రెండోది, 1-2 సార్లు వాళ్ళు బలగుద్ది అసలు అవి వద్దు ఇవి వద్దు అంటే అది ఏదో సమస్య చెప్తారే, జబ్బు ఒకటైతే మందు ఒకటి వేసినట్టుగా జరిగిన సమస్య వేరు, పరిష్కారం వేరు.
అవును
అతి సర్వత్రా వర్జయత్ అని ఏదైనా అతి ఉండకూడదు. సో పెంపును కూడా కొంచెం క్రమ పద్ధతిలో చేయండి, అది అందరికీ అందుబాటులో ఉండేట్టు చేయండి. తప్పకుండా అలా జరుగుతుంది. బహుశా చర్చ కూడా జరగవచ్చు.
సార్, ఈ ఎఫెక్ట్ ఇందులో ఏదో ఇన్సైడ్ కుట్ర జరుగుతుంది, అసలు ఇండస్ట్రీయే ఏపీకి తరలి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుందని ఎక్కువగా వినిపిస్తున్న అంశం, సాధ్యమా?
అసలు తరలిపోవడం అనేది ఎలా సాధ్యం అండి? రామోజీ ఫిలిం సిటీ తరలిపోతుందా?
లేదు మీ 99 టీవీకి దగ్గరగా ఉన్న అన్నపూర్ణ స్టూడియో తరలిపోతుందా? అక్కడ కూడా పెరుగుతుంది పరిశ్రమ, పెరగాలని కోరుకోవటం రైట్.
ఓకే.
ఎప్పుడో మూగ మనుషులు మొదటి అవుట్డోర్ షూటింగ్ అని చెప్తుంటారు గోదావరిలో. సో గోదావరిలో కానీ విశాఖపట్నంలో బాలచంద్ర ఆమె మధ్య చెన్నై నుంచి వచ్చి మరో చరిత్ర తీసాడు.
అవును.
మన పెళ్ళి ఎప్పుడవుతుందంటే ఈ విశాఖ ఉక్కు కట్టినప్పుడు అని వాడు పైలాన్ చూపిస్తాడు కమల్ హాసన్. కాబట్టి లొకేషన్స్ ఉన్నాయి, గతంలో కూడా జరుగుతున్నాయి. రాష్ట్రాలు రెండైనప్పుడు పరిశ్రమ ఒకటే. మీరు ఒకటి గుర్తించాలి, ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో మీడియా, సినిమా ఇవి రెండు ఒకటిగా ఉన్నాయి,
అవును.
అంతే కదా. మీడియా కూడా పోలేదు, ఇంకా సినిమాల సంగతి ఎక్కడి దాకా ఎందుకు.
అవును. అవును.
కాబట్టి పత్రికలు ఇక్కడే ఉన్నాయి, మీడియా ఉంది, ఉండాలని కూడా కాదు. ఉమ్మడి రాష్ట్రము సెంటిమెంటు, అనేక చారిత్రక కారణాలు ఇవన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది కదండి.
అక్కడ కూడా ఇప్పుడు విశాఖలో రామానాయుడు స్టూడియోకి ఇచ్చారు, లేకపోతే ఇంకొంతమందికి ఇస్తామన్నారు.
అవును.
చిరంజీవి కూడా విశాఖలో రాగానే చాలా మంచిదన్నారు. రాజమండ్రిలో ఎప్పుడో అసలు ఇవేమీ రాకముందే స్టూడియో ఉంది. విశాఖపట్నంలో కూడా స్టూడియోలు ఉన్నాయి, పూర్వకాలంలోనే ఉన్నాయి ఇవన్నీ.
ఓకే.
తెలుగు సినిమా ఇండస్ట్రీ పెరిగిన మొదట్లో తొలి స్టూడియోలు అక్కడక్కడే ఉన్నాయి, రాజమండ్రి, విశాఖపట్నం, హైదరాబాద్లో కూడా ఉంది ఇండస్ట్రీ ఆ విధంగా ఉంది ఉంది ఉండింది ఉండింది.
విశాఖపట్నం స్టూడియో ఉందండి? ఓకే.
నేను ఆ పేరు కూడా మీకు ఆ పేరు కూడా చెప్తాను.
అంటే తర్వాత అయితే లేదైతే ఇంకా తర్వాత క్లోజ్ అయిపోయిందేమో.
మీకు క్లోజ్ అయినాయి అవన్నీ కూడా. అప్పటి టెక్నాలజీ అది కొంచెం వేరుగా ఉండింది, అందుకనే అది ఉంది ఆ ట్రెడిషన్. ఇప్పుడు స్టూడియోలో అవసరం ఎంత, గ్రాఫిక్స్ రకరకాల పద్ధతులు వచ్చాయి. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా పరిశ్రమను పెంచుకోవాలి అని అడగడంలో, ఆశించడంలో ఏమాత్రం పొరపాటు లేదు. కానీ ఈ allu arjun వివాదాన్ని దాన్ని ముడిపెట్టడము, లేదా రాజకీయంగా ఎన్డీఏ కాంగ్రెస్ లేదా రేవంత్ పరిశ్రమ అంత అమాయకమైన అపరిపక్వమైంది కాదు. ఒక వివాదం వస్తే దాని నుంచి ఎలా బయటికి రావాలి, ఒక దురదృష్టకరమైందని భావిస్తారే కానీ దీని కారణంగా పరిశ్రమనే ఇక్కడి నుంచి తీసిపోదాం. ఇప్పుడు ఉదాహరణకు నేను ఉదయం నుంచి చూస్తున్నా, pawan kalyan వీళ్ళందరూ వెళ్ళి కలుస్తారు. pawan kalyan మొన్ననే ఆ అల్లూరి జిల్లాలో పర్యటన సమయంలో పరిశ్రమ ఇక్కడికి వస్తే బాగుంటుందని అన్నారు. ఆయన pawan kalyan గారి ఇల్లు కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు రక్తం నీటికన్నా రక్తం చిక్కన అని ఎవరైనా చెప్పినా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సంబంధం అది ఎప్పటికీ ఉంటుంది.
అవును.
తెలుగుకు 56 అక్షరాలే ఉంటాయి, తెలుగుకి అన్నీ ఉంటాయి. తెలుగు వాళ్ళందరూ ఆ సినిమాలు చూస్తారు. వీటినేదో రాష్ట్రాల మధ్య సమస్యలాగా లేకపోతే రెండు సంస్కృతుల మధ్య సమస్యలాగా చూడాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం లేదు. కానీ ఏమి కొత్తగా చెప్తారు, జగన్ హయాంలో కరోనా రావడము, కలహాలు రావడంతో కొంత అది పని జరగలేదు. ఇప్పుడు ఏమన్నా వీళ్ళు స్వయంగా allu arjun లాంటి pawan kalyan లాంటి ప్రముఖ నటుడే అక్కడ మంత్రిగా ఉన్నారు కాబట్టి, ఉప ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత ఈ allu arjun వివాదంతో కొంత అది ముదిరింది కాబట్టి దాని మీద కొంత చర్చ చేసి ఒక దారికి దీన్ని తీసుకురావచ్చు. ఈ టికెట్ల సమస్యలో కూడా ఇప్పుడు ఈ సినిమాలకు తెలంగాణలో ఇవ్వకపోతే ఆంధ్రలో ఇవ్వచ్చా, ఇస్తే అప్పుడు ఎలా ఉంటుంది, ఇలాంటి మీమాంసలు చేస్తున్నాను.
అవును.
నేను అనుకుంటాను సంక్రాంతి ఇంకా కొంత దూరం ఉంది కాబట్టి ఈ లోపల ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం దీనికి లభిస్తుంది అని నేను అనుకుంటున్నాను. అలాగే చంద్రబాబును అడుగుతున్నారు, చంద్రబాబుకు రేవంత్కు ఉన్న సంబంధాలను బట్టి అని కానీ, లేకపోతే pawan kalyan కానీ, ఒకటి మనం స్పష్టంగా గుర్తించవచ్చు, pawan kalyan అధికారికంగా వ్యక్తిగతంగా allu arjun వివాదంలో ఎప్పుడూ ఎక్కడ జోక్యం చేసుకోలేదు. ఆయన తెర వెనుక మాట్లాడారా, ప్రభావం చూపుండొచ్చు, అది వేరే విషయం.
అవును.
కానీ బహిరంగంగా ఆయన దీంతో తను ముడి వేసుకోదలుచుకోలేదు.
అవును.
చిరంజీవి కూడా ఆశీర్వాదాలు అండదండలు ఇచ్చి ఉండొచ్చు, కానీ ఆయన కూడా బయటికి రాలేదు. అంతా అయిన తర్వాత మటుకు పిలిచి అన్నం పెట్టారు. కాబట్టి ఎవరు జాగ్రత్తగా ఉంటున్నారు అందరూ కూడా. ఈ నేపథ్యంలో ఈ అంశాలు కూడా అక్కడ చర్చకు వస్తాయి. మన మీడియా కానీ కొంతమంది రాజకీయ నాయకులు కానీ తొందర పడిపోయి దీని ఏదో ఆంధ్ర తెలంగాణ వివాదం మళ్ళీ వచ్చేస్తుంది అన్నట్టు, ఇక్కడి నుంచి పరిశ్రమ అక్కడికి తీసుకుపోతారు అన్నట్టు, లేదా పరిశ్రమ అనేది ఏదో సంస్కృతుల మధ్య యుద్ధం అని నేను కొన్ని కామెంట్స్ అటువంటివి చూస్తున్నా.
అవును.
అటువంటివి ఏమీ లేవు. ఉభయులు కూడా ఇంతవరకు కొంచెం చిన్న పొరపచ్చం కూడా రాలేదు ప్రజల మధ్య కానీ సంస్కృతుల మధ్య కానీ. రాజకీయ వివాదాలు వచ్చాయి, వ్యాపార వివాదాలు కూడా 1-2 సార్లు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు వచ్చే సమస్య కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న లొకేల్స్ను, ప్రకృతి సౌందర్యాన్ని ఉపయోగించుకోవాల్సింది.
అవును.
దాన్ని ఎవరు కాదంటారు? అరకులో ఉంటే ఎవరు కాదంటారు? లేకపోతే మదనపల్లిలో అదే పోలీస్ డైరీ అనేది సినిమా తీశారు, హాస్య, అవన్నీ ఉన్నాయి, అవి ఇక్కడ కూడా ఉన్నాయి.
అవును. గోదావరి జిల్లాలో ఎలాంటివి ప్లేసెస్ సార్? అవును.
కాకపోతే కేసీఆర్ గారే స్వయంగా చెప్పారండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మద్రాసు కొంచెం దగ్గరగా ఉండడం వల్ల చిత్ర పరిశ్రమ ప్రభావం పడి కొంత ఇక్కడ పెరిగింది. అది మేము కూడా దాన్ని ఇంకా కొంచెం సొంతం చేసుకోవాల్సి ఉంది, ఇక్కడ కూడా పెంచుకోవాల్సి ఉంది అన్నారు. దీన్ని కళాత్మకంగా చూడాల్సిన విషయమే తప్ప కళ లేకపోతే వ్యాపారం అన్న కోణంలో ఇదేదో పోటీలాగా చూడటం, లేకపోతే ఏదో తరలిపోతుంది, ఇదేమైనా బిడారల్లా, ఎడారిలో బిడారులాగా ఇవన్నీ ఏదో తరలిపోతాయని కొంతమంది అనుకుంటే అది తొందరపాటు కార్యక్రమం తప్ప అసలు రాష్ట్రాలతో ముడిపెట్టకూడదు వీటిని. పరిశ్రమకు సంబంధించిన అంశాలు వాళ్ళు చర్చించుకుంటారు.
సార్, ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుంది కాబట్టి pawan kalyan గారు లాంటి వాళ్ళు, ఆయనకి సినిమాతోటి సంబంధం ఉంది, ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదంటారా ఈ టైంలో?
అయ్యేడేమో నేను చెప్తుంది అదే కదా. ఇప్పుడు మెగా ఫ్యామిలీ అన్నారు, లేకపోతే చిరంజీవి దగ్గరికి వెళ్ళారు, నాగబాబు మిగతా వాళ్ళకంటే కొంచెం షార్ప్గా పదునుగా మాట్లాడే నాగబాబే పిలిచి ఇది చేశారు, అది జరిగింది. పరిశ్రమ పరంగా ఎలా జరగాలి, టికెట్ల పరంగా ఎలా జరగాలి? ఉదాహరణకు pawan kalyan సినిమాలకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు.
అవును.
ఆయన దాన్ని తట్టుకున్నాడే కానీ రెండింటినీ దానికోసం ఆయన ఏం చేయలేదు కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అది ఇంకో విధంగా ఉంటుంది, అప్పుడు అటు ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది, ఇప్పుడు ఇంకోటి ఉంటుంది.
అవును.
వీటన్నింటినీ చర్చించి కూర్చొని ఉభయ కుశలోపరి పరిశ్రమకు ప్రభుత్వానికి ఒక మాట ఉందండి. అసలు రేవంత్ రెడ్డి వర్సెస్ ఇండస్ట్రీ, కాంగ్రెస్ గవర్నమెంట్ వర్సెస్ ఇండస్ట్రీ అని చూడడం చాలా పొరపాటు. ఒక ఘటన జరిగింది, ఒకానొక సినిమాకు సంబంధించి ఒక థియేటర్ దగ్గర ఒక ఘటన జరిగితే దాని మీద ముఖ్యమంత్రి కొన్ని వ్యాఖ్యలు చేశారు, దాన్ని అంతవరకే. కానీ దాని ఊరికే సాగదీసేసి ఇదేదో పరిశ్రమకు సంబంధించింది, లేదా జగన్మోహన్ రెడ్డి ఆయనతో మాట్లాడా లేదా, లేదా చంద్రబాబు నాయుడు రాఘవేంద్ర ఎందుకు కలుసుకున్నాడు, మోహన్ బాబుని ఎవరు బలపరిచారు, మంచు, ఇవన్నీ వాటి శృతి మించిన ఊహాగానాలు ఇవి.
అవును. అవును.
పరిశ్రమ అనేది చాలా డబ్బుతో ముడిపడినటువంటి విస్తారమైన యంత్రాంగము, మనుషులు వేల మంది కావాలి. ఇప్పుడు మీ కృష్ణానగర్ దగ్గర నుంచి అక్కడ వరకు జూనియర్ ఆర్టిస్టులు దొరుకుతారు, స్టూడియోలు ఉంటాయి, చాలా ఉంటాయి.
అవును.
ఏపీలో కూడా ఇవన్నీ కొంత పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు.
కానీ గ్లోబల్ సినిమాలు కూడా వచ్చి రామోజీ ఫిలిం సిటీలో చేస్తున్నప్పుడు ఉదాహరణకు, లేకపోతే ఇంకో కొన్ని శిక్షణాలయాలు ఇట్లాంటివి ఇక్కడ ఏర్పడినప్పుడు ఇదంతా ఒక్కసారి ఏదో ఆంధ్రప్రదేశ్కు మంత్రించినట్టుగా పోదు. ఇప్పటికి కూడా మద్రాసుకు పోతుంటారు, ఇప్పటికి కూడా దక్షిణ ఇంత జరిగిన తర్వాత చాలామంది అక్కడే ఉన్నారు.
అవును.
కాబట్టి హైదరాబాద్లో ఉన్నది ఉంటుంది, ఆంధ్రాలో కూడా విస్తరిస్తే విస్తరించవచ్చు. కానీ allu arjun సమస్యను, allu arjun సమస్య కూడా కాదు అది, పుష్ప 2 ఆ తొక్కిసలాట వల్ల ఉత్పన్నమైన ఒక పరిస్థితిని అదేదో సినిమా పరిశ్రమ అనేదో గమనాన్ని మారుస్తుంది అనుకోవటం, లేకపోతే ప్రభుత్వానికి రేవంత్ వర్సెస్ allu arjun అన్నట్టుగా చూడటం చాలా పొరపాటు. ఇంతవరకు అప్పుడు అలాంటి పరిస్థితి రాలేదు, ఇప్పుడు కూడా అది రాదు.
ఓకే.
పవన్ కళ్యాణ్కి ఆ మాత్రం, చంద్రబాబుకు ఉంది అది. చంద్రబాబు అంటే బాలకృష్ణ కూడా ఉంటాడు, ఇంకా చాలామంది ఉంటారు అక్కడ.
అవును.
పవన్ కళ్యాణ్కి అది స్వయంగా తెలుసు, అందరిని మించి మెగాస్టార్కు తెలుసు, దిల్ రాజు లాంటి ఆయన ఇక్కడ టీఎఫ్డిసి చైర్మన్గా ఉన్నాడు, ఆయనకు తెలుసు.
అవును.
ఇందులో ఎవరు తక్కువ వాళ్ళు కాబట్టి వాళ్ళు దీన్ని సహేతుకంగా పరిష్కరించుకుంటారు.
అవును.
అయితే ఈ క్లాష్, ఈ వివాదం ఎలా పరిష్కారం అవుతుంది?
అవును.
నిన్న ఉదయం మనం మాట్లాడాం.
అవును.
మనం మాట్లాడిన తర్వాత చూస్తే పోలీసులు వాళ్ళ సాక్ష్యాధారాలు విడుదల చేశారు. అటు allu arjun ఇంటి మీద కొంతమంది పోయారు, దానికి ఏదో పెద్ద పెద్ద పేర్లు పెట్టి ఏదో యూనివర్సిటీనే పోయినట్టు లేదా అనే అంతదాకా కూడా మనం తీసుకెళ్ళక్కర్లేదు.
అవును. అవును.
కానీ మనం గమనిస్తే నిన్న ఎవరి వాదనలు వాళ్ళు చెప్పుకున్నారు, కానీ సాయంత్రానికి అందరూ సంయమనానికి వచ్చారు. అల్లు అరవింద్ను అడిగితే మేము సంయమనం పాటించాల్సిన సమయం, నేనేమి ఇప్పుడు మాట్లాడను, అల్లు అరవింద్ రియాక్షన్ అని అందరూ పెట్టారు, రియాక్ట్ కావడం లేదని చెప్పాడు ఆయన. No reaction.
అల్లు అరవింద్ నో రియాక్షన్. మేము తగ్గేదేలా అంటే తగ్గారనంటే సంయమనం పాటించాల్సిన సమయంలో ఉన్నాము. కాకపోతే దాడులను ప్రోత్సహించడం మంచిది కాదు, ఎవరైనా దాడులను ప్రోత్సహించొద్దని చెప్తారు. రేవంత్ రెడ్డి గారు కూడా సాయంత్రానికి ఆయన ట్వీట్ చేశాడు, సినిమా వాళ్ళ మీద దాడులు ఇట్లాంటివి మంచిది కాదు, మేము సహించే అవకాశం లేదని. పొద్దున పోలీస్ సిపి సివి ఆనంద్తో పాటు ఆయన కంటే ముందు ఆ ఏసీపీ విష్ణుమూర్తి అనుకుంటా ఆయన మాట్లాడారు. ఆయన అనధికారికంగా వ్యక్తిగతంగా ఆయన కొంచెం శృతి మించిన కోపతాపాలు ఆయన ప్రదర్శించారు. వాటిని కూడా ప్రభుత్వము డిపార్ట్మెంటు కొంచెం సీరియస్గా తీసుకున్నాయి, వివరణ అడిగాయి అని వచ్చింది. అల్లు అరవింద్ టోటల్ సైలెన్స్. కాబట్టి ఈ విధంగా చూసినప్పుడు అందరూ తగ్గారు.
అవును
దీని ఏది ఈ ఉద్రిక్తత తగ్గాలి, వివాదం తగ్గాలి, కొంత ప్రశాంతత కావాలి, పరిష్కారం అన్న దిశకు వచ్చారు. సో ఏదో సామెత చెప్తారే, పెద్దక్క బోలి తెగితే చిన్నక్క బోలి దానంతగా అదే తెగుతుందని. ముందు ఈ వివాదం ఉద్రిక్తత కొంత సద్దుమణిగితే
అవును
అది కూడా అవుతుంది. మెగాస్టార్ చొరవ తీసుకుంటే బాగుందని చాలామందికి ఉంది. ఉదాహరణ కోమటిరెడ్డి వెంకటరెడ్డి నెగిటివ్గా ఆయన అన్నాడు, కానీ అన్నా కానీ చిరంజీవి గారు వచ్చి పరామర్శించుంటే బాగుండేది అని ఒక మాట అన్నారు. కానీ ఈ సమయంలో చిరంజీవి గారు ఇంకొకరిద్దరు తనకు నమ్మకమైన వాళ్ళని తీసుకొని చొరవ తీసుకుంటే తప్పకుండా ఈ కథ సుఖాంతం చేయగలిగినటువంటి సమర్థత, పెద్దరికం, ఆ గౌరవం కూడా ఆయనకు ఉన్నాయి, ఆ బలం కూడా ఆయనకు ఉంది.
అవును
అందరూ ఇటు కుటుంబం కావచ్చు, అటు చిరంజీవి గారు మా కాంగ్రెస్ అని ఈ మధ్య రేవంత్ రెడ్డి క్లెయిమ్ చేశారు కదా మొన్న ఈ సమస్య వచ్చిన తర్వాత.
అవును అవును
అటు చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు మామ, అసలు మామ ఎలాగో ఉన్నాడు. కాబట్టి ఆ రకంగా I hope దీన్ని ముగించడానికి.
సార్ ఏంటి 25 కోట్లు డిమాండ్ ఏంటి, లేకపోతే 1500 మందితో మేము అటాక్ చేస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడడం.
సరే, కొంతమంది అతిశయోక్తిగా మాట్లాడేవాళ్ళు, ఓ సందర్భం వచ్చిందండి కాబట్టి ఆవేశం రగిలించాలని మాట్లాడేవాళ్ళు, వాళ్ళ గురించి నేను తీవ్రంగా స్పందించనండి. అటువంటివి అనేక సందర్భాల్లో తీవ్రాతి తీవ్రమైన అంశాలు వస్తుంటాయి.
ఓకే.
లేకపోతే అసలేంటి అక్కడ ఉండడం ఏంటి, వచ్చేయండి అని మాట్లాడేవాళ్ళు కొంతమంది, తీవ్రంగా ఫేస్బుక్ పోస్టులు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును
వీళ్ళందరూ ఎవరు ఎందుకు ఎక్కడ సమస్య వచ్చినా రెచ్చిపోయి వీరశైవుల్లాగా వీరంగం తొక్కేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది జరుగుతుంటుంది, అది వాళ్ళ పాత్ర, వాళ్ళ డ్యూటీ అది. అంతేగాని నిర్ణయించేది వాళ్ళు కాదు, బాధ్యతాయుతంగా ఆలోచించేవాళ్ళు, అధికార బాధ్యత పదవుల్లోనూ హోదాల్లో ఉన్నవాళ్ళు, అలాగే పరిశ్రమలో కీలక పాత్రధారులుగా ఉండి నాలుగు కాలాలు దాన్ని పెంచిన వాళ్ళు, వాళ్ళందరూ చేస్తారు తప్ప ఈ డిమాండ్ల వల్ల అలా తిట్టుకోవాలి.
అవును
ఇంకొక మాట కూడా చెప్తా, ఒక కోపంలో ఒక మాట అనవచ్చు.
అవును
నిన్న మనం వివరంగా చర్చించాము, ఎవరి వాదన వాళ్ళు చెప్పుకున్నారు.
అవును
ఇప్పుడు నేను ఒక మాట అన్నాను కదా, కొంచెము శృతి మించింది, విషాదం పంచుకోవాల్సిన సమయంలో వివాదం పెంచుకునే ఒక పరిస్థితి వచ్చింది, దాన్ని తగ్గించుకున్నారు. సాయంత్రానికి సంయమనం మాకు అవసరమని అల్లు అరవిందే చెప్పిన తర్వాత వాళ్ళ మీద ఏమన్నా చిన్న ఇది జరిగినా నేను ఊరుకోను అని రేవంత్ రెడ్డి చెప్పిన తర్వాత pawan kalyan దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆయనతో మాట్లాడాలి అనుకున్న తర్వాత ఇది పరిష్కార దిశలో అన్నింటినీ మించి వీటన్నిటితో ముడిపడి ఉన్న దిల్ రాజు గేమ్ చేంజర్.
రేవంత్ రెడ్డి. అవును.
దిల్ రాజు మెగాస్టార్లే గేమ్ చేంజర్స్ అవుతారు.
అవును.
గేమ్ చేంజర్ మొదలైంది కూడా, ఇది అమెరికాలో దాని షో కూడా మొదలైంది.
అవును.
మీరు గమనిస్తే పుష్ప 2 సుకుమారే ఆయన గేమ్ చేంజర్తో కూడా రంగస్థలం తీశాడు కదా.
అవును.
ఆయనే స్వయంగా రంగస్థలానికి అవార్డు రావాలి జాతీయంగా నేను ఆశించాను, వస్తుందని అనుకున్నాను, రాలేదు, కానీ ఈసారి ఆయనకు తప్పకుండా రావాలి అని చెప్పాడు. సో ఇక్కడ మీరు జాతీయ అవార్డు, సుకుమారు, ఇన్ని ఇన్ని కామన్ పాయింట్స్ మీరు చూస్తున్నారు. కాబట్టి సర్దుకోవాలని కూడా కోరుకోవాలి మనం.
సార్.
ప్రజలకు కూడా సహేతుకంగా ఒక్క అభిప్రాయం మటుకు వచ్చింది కదా, మరీ 2000 3000 అంటే ఏంటని.
అవును. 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 అవును.
సో ఒక పరిమితిలో వీటన్నిటిని అటు వాళ్లకు న్యాయం జరిగేట్టు ఇది చేయాలి తప్ప పరిశ్రమ శత్రువు కాదు. రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు ఏవి పరిశ్రమను ప్రత్యర్థిగా పరిగణించే అవకాశం కూడా లేదు. రేవంత్ కూడా ఆ విషయంలో నాకు తెలిసి అతనికి కూడా ఆ మాత్రం వాస్తవికత ఉంది.
సార్. ఓకే.
ఇవి తాత్కాలిక కలతలు, అందుకని.
అవును.